కూడా అర్హులే.
అది కూడా చిరంజీవి ప్రత్యేకత ఏమంటే ఆయన మోడెస్ట్, వినయంగా ఉంటాడు. నిన్న మురళీమోహన్ రాజేంద్ర ప్రసాద్ను వెళ్ళి వాళ్ళకి పద్ వ్యక్తిగతంగా వెళ్ళి పద్మశ్రీ వచ్చిందని వాళ్ళని అభినందించి ఇదంతా వచ్చారు.
పర్సనల్ కలిసారు.
ఇంకా చాలామందికి వచ్చింది. తెలుగు వాళ్ళకి చాలా ఎక్కువగా పద్మశ్రీలు బాగానే వచ్చాయి. ఇందులో తెలంగాణకి కొన్ని ఎక్కువ వచ్చాయి, ఆంధ్రాకు గతంలో ఇటు వచ్చి అటు వచ్చినప్పుడు ఎప్పుడూ రాజకీయ కోణాల్లోనూ ఇంకో కోణంలో చూసేవాళ్ళు చూడొచ్చు. తెలంగాణలో ఎన్నికలు జరగాల్సి ఉన్నప్పుడు కేంద్ర ప్రభుత్వం ఆ విషయాన్ని పరిగణనలోకి తీసుకోకుండా ఉండదు కదా. అందులో ఈ ప్రభుత్వంలో అది కొంచెం ఎక్కువగా విమర్శ ఉంది. ఓకే, that's చాలా రాజకీయాలు ఉన్నాయి. ఉదాహరణకు చర్చకు రాలేదు, ఊరికి చెప్తాను. అచ్యుతానందన్ కేరళ మాజీ ముఖ్యమంత్రికి సిపిఎం, ఆయనకు పద్మభూషణ్ ఇచ్చారు. సిపిఎం వాళ్ళు అవార్డులు తీసుకోరు కదా. అచ్చు ఇంతకుముందు బుద్ధదేవ్ భట్టాచార్య, జ్యోతిబాసు వాళ్ళు తీసుకోవాలి. ఈఎంఎస్ నంబూద్రిపాద్ కూడా తీసుకోవాలి. ఈఎంఎస్ నంబూద్రిపాద్ కేరళకే మాజీ ముఖ్యమంత్రి, the first non Congress chief minister of India. వాళ్ళు తీసుకోలేదు, అచ్యుతానందన్ తీసుకున్నారు అనే చర్చ వస్తే వాళ్ళు ఒక మాట చెప్పారు. జ్యోతిబాసును ప్రధానమంత్రిగా ఉండమంటే వద్దని వదులుకున్న సంగతి అందరికీ తెలుసు. కానీ భారతరత్న కూడా వదులుకున్నారు జ్యోతిబాసు గారు. చాలామందికి ఈ విషయం తెలియదు, ఇంతగా తెలీదు. భారతరత్న అవార్డు కోసం జ్యోతిబాసును ఎంపిక చేసి మేము మీ పేరు పెడతామంటే వద్దు బాబు నాకు అని చెప్పాడు ఆయన. ఒక వ్యక్తి భారత ప్రధాని పదవిని, భారతరత్న రెండింటిని కూడా తిరస్కరించడం అనేది బహుశా మామూలుగా ఈ రోజుల్లో ఆలోచనలకు అందే అంశం కాదు. మొన్న ఆయన పుట్టినరోజు నాడు కూడా నేను మాట్లాడింది చాలా వరకు వైరల్ చేశారు, ఎవరో దాన్ని ఎక్కడో మాట్లాడింది తీసుకొని. అదే పద్ధతిలో నంబూద్రిపాదు, బుద్ధదేవ్ భట్టాచార్య కూడా వాళ్ళ కుటుంబాలను అడిగినప్పుడు వాళ్ళ అవార్డులు వద్దన్నారు. కానీ వాళ్లకు అచ్యుతానందన్కు ఒక తేడా ఏమంటే అచ్యుతానందన్ చనిపోయారు. చనిపోయిన తర్వాత అవార్డు ప్రకటించారు. దానికి కుటుంబ సభ్యుల పా సిపిఎం వాళ్ళని అడిగితే కుటుంబ సభ్యులు నిర్ణయించారు. వాళ్ళంటే బతికున్నారు కాబట్టి మేము చెప్పాము, ఇప్పుడు వాళ్ళ కుటుంబ సభ్యులే బెస్ట్ జడ్జెస్ అన్నారు. వాళ్ళు మేము ఇంకా ఒక నిర్ణయం తీసుకోలేదన్నారు. తీసుకుంటే తీసుకోవచ్చు, చాలా కాలం మంచి పేరు ఉంది కదా తీసుకోవచ్చు అని కూడా కొంతమందికి ఉంది. ఏమవుతుందో నాకు తెలియదు, నేను సందర్భం వచ్చింది కాబట్టి ఈ విషయం చెప్పాను. ఇప్పుడు ఎన్టీఆర్కు భారతరత్న ఇది ఎప్పుడు నడుస్తూనే ఉంటుంది. మరి అందరూ ఆయన పేరే చెప్తుంటారు, పాలిస్తుంటారు, అది అది తేలదు. ఇప్పుడు మనం మీరు అడిగిన ఈ యాక్టర్లు మురళీమోహన్కు రాజేంద్ర ప్రసాద్కు వచ్చాక దీని మీద కూడా ఒక పెద్ద కొంతమంది ఒక సోషల్ మీడియాలో మీడియాలో ఇంకెవరు దొరకలేదా, లేదా మురళీమోహన్ గారికి అవార్డు ఏంటి, ఆయనకు మామూలుగా ఇవ్వచ్చు, కానీ వ్యాపారవేత్తగా ఇవ్వచ్చు, లేదా తెలుగుదేశాన్ని బలపరిచినందుకు ఇవ్వచ్చు, కానీ ఇదే ఇవి అర్థం లేని కామెంట్స్ అండి. మురళీమోహన్ ఒక one of the senior most heroes, producers, అన్నిట్లో ఆయన ముఖ్య పాత్ర వహించాడు. ఓకే, ఆయన తెలుగుదేశం అయితే తప్ప, అది తెలుగుదేశం పార్టీలోనో వైఎస్ఆర్ పార్టీలోనో భారతీయ జనతా పార్టీలోనో ఎవరైనా ఉంటే వాళ్ళు, లేకపోతే కమ్యూనిస్ట్ అభిమానులు అయి ఉంటే వాళ్ళు తప్పు చేసినట్టు నాకు అర్థం కాదు. నాగేశ్వరరావు గారు వంద సార్లు నేను కాంగ్రెస్కు దగ్గరగా ఉన్నాను, నాకు కాంగ్రెస్ ముఖ్యమంత్రులందరూ క్లోజ్, వాళ్ళు ఎలా అనర్హులు అవుతారు?
అవును,
నిజానికి ఆ విధంగా ఎన్టీఆర్కి చేశారు అన్యాయం. ఎన్టీఆర్కు పద్మశ్రీ దగ్గర ఆపేశారు.
నాగేశ్వరరావు గారేమో దాదాసాహెబ్ ఫాల్కే వరకు వెళ్ళారు. ఈయనేమో ప్రజా జీవితంలో కూడా పాత్ర వహించారు ఎన్టీఆర్ వాస్తవానికి.
అవును
ఎనివే ఆ విషయం పక్కన పెట్టి రాజేంద్ర ప్రసాద్ మీద ఈ మధ్యకాలంలో మనం ఒకటి రెండు సార్లు నేనే ఏ ఒక్కరికంటే ఎక్కువ బట్ బట్ ఆయనకంటే ఎవరున్నారు కదా కామెడీకి పట్టం కట్టి, పైగా ఆయన కేవలం కామెడీ యాక్టర్ కూడా కాదు, అతను చిరంజీవితో పాటు శిక్షణ తీసుకున్న ఒక వ్యక్తి, స్నేహితుడు కూడా బాగా.
అవును
అటువంటిది ఆయన హాస్యానికి ఒక స్థాయి కల్పించారు, హీరోయిజం తెచ్చిపెట్టారు. అంతకుముందు చంద్రమోహన్ బాగా వెల్ నోన్ కామెడీ చేయగలిగిన హీరో అంటే చంద్రమోహన్ కూడా నవరస, కానీ చంద్రమోహన్ కాలంలో కంటే రాజేంద్ర ప్రసాద్ దాన్ని ఇంకొక మెట్టు ఎక్కిచ్చాడు, దానికి ఒక సపరేట్ స్టేటస్ తీసుకొచ్చాడు. ఆయన ఆధారంగా ఒక పరిశ్రమ, ఒక సెక్షన్, ఒక ఒక కంటింజెంట్ తయారైంది పరిశ్రమలో. తప్పకుండా రాజేంద్ర ప్రసాద్ అన్ని విధాలా ఆయనకు అవార్డు వచ్చినందుకు ఆయన నవ్వులన్నీ గుర్తు చేసుకుంటారు జనం ఇప్పుడు.
అవును.
ఒక లేడీస్ టైలరు, ఒక ఆ ఒక్కటి అడకు, ఏప్రిల్ ఒకటి విడుదల, ఆహనా పెళ్ళి అంట ఒకటి, అది ఎన్ని సినిమాలు.
ఆహనా పెళ్ళంట.
మళ్ళీ మేడం లాంటి సినిమా వేసినప్పుడు ఆయన ఎంత భిన్నంగా చూపించారు.
అవును. ఇప్పుడు క్యారెక్టర్ ఆర్టిస్ట్ కింద కూడా ఎంత గొప్ప ఉంది అసలు.
క్యారెక్టర్ యాక్టర్ క్యారెక్టర్ యాక్టర్గా ట్రాన్స్ఫార్మ్ అయ్యి యా అదొక అదొక మార్క్ అలా వేసింది.
ఆ నలుగురు ఆ నలుగురు
ఆ నలుగురు, శ్రేయోభిలాషి, ఈ రెండు కూడా అయ్యాయి. అందుకే రాజేంద్ర ప్రసాద్ డిజర్వ్స్ it. ఆలస్యమైంది అనే అభిప్రాయం ఉండొచ్చేమో కానీ మురళీమోహన్ అంటారా, మురళీమోహన్ ఒక పిల్లర్గా నిలబడ్డాడు సినిమా పరిశ్రమకు.
అవును.
అసలు అంత అంత సాధారణంగా ఉంటూ పరిశ్రమలో ఇన్ని ఇంతకాలం నిలదొక్కుకోవడం అనేది ఆయనకే చెల్లింది. నాగేశ్వరరావు, శోభన్ బాబు మాట అనేవాళ్ళు, ఎన్ని చెప్పినా మేమేం దర్శకత్వం వహించలేదు, మేమేమి చిత్ర నిర్మాణాలు, శోభన్ బాబు అయితే నిర్మాణం కూడా చేయలేదు పెద్దగా అని చెప్పేవాళ్ళు వాళ్ళు. అందుకని మురళీమోహన్ ఆల్రౌండర్, ఆయన బేసిక్గా బిజినెస్ మ్యాన్గా ఉండి సినిమాల్లోకి వచ్చారు. సినిమాల్లో కూడా చక్కగా ఒక పద్ధతిలో తీసుకుంటూ వచ్చారు. ఇప్పుడు మహేష్ బాబుకు చాలా క్రేజ్ ఇచ్చిన అతడు లాంటి సినిమా మురళీమోహన్ ద్వారా వచ్చింది. నాగార్జునకు ఇచ్చింది వారసుడు, అదే ఆ రోజుల్లో అది అది కూడా చాలా ఇచ్చింది అత వారసుడు. కానీ ఇంకోటి ఉంది కదా, అమలతో యాక్ట్ చేస్తాడు అది కానీ, ఇట్లా మురళీమోహన్కు ఎం నిర్ణయం ఇటు ఎంపీగా చేశారు, ప్రజా జీవితంలో ఉన్నారు, అప్పటి నుంచి ఇప్పటివరకు సినిమా అసోసియేషన్లో కూడా ముఖ్య పాత్రధారిగా ఉన్నారు.
నిర్ణయం.
ప్రభుత్వాలు ఏం మారినా, రాష్ట్రమే మారినా ఆయన మటుకు స్థిరంగా ఆ పాత్ర నిర్వహిస్తున్నారు. సో వాళ్ళిద్దరికీ they deserve it. అందులో ఇంకా రెండు వచ్చింది, చిరంజీవి వెళ్ళి అభినందించడం కూడా చాలా బాగుంది. వేరే రాజకీయ కారణాల నుంచి దీన్ని చూడాల్సిన అవసరం లేదు. మనం ఇందాక అన్నట్టుగా ఒక మాట అటు ఇటు అయితే ఆ మాట సరికాదు, ఆ పద్ధతి సరికాదు అని చెప్తాం. కానీ రాజేంద్ర ప్రసాద్కి ఎందుకు ఇచ్చారా, అందుకు ఇచ్చారా, ఈ పద్ధతిలో ఇవి సరైనటువంటి విషయాలు కాదు. మనం మనస్ఫూర్తిగా అభినందిస్తూ పివి నరసింహారావు నవ్వించినందుకైనా ఇవ్వాలి ఆయనకు అవార్డు. పివి నరసింహారావు గారు, మురళీమోహన్ కూడా అండి, ఈ పెద్ద పెద్ద వాళ్ళ మధ్యలో ఆయన అతి జాగ్రత్తగా ఉండడం వల్ల అలా ఉండిపోయాడు. కానీ ఒక దశలో నిజానికి సాఫ్ట్ రోల్స్కి ఎవరున్నారు అని భావించినప్పుడు మురళీమోహన్ ఆ గ్యాప్ చాలా చక్కగా ఫిలప్ చేశాడు. దాసరి నారాయణరావు, మురళీమోహన్ మోహన్ బాబు లేకుండా సినిమాలే తీయలేదు.
అవును
అందులో మరీ ముఖ్యంగా మురళీమోహన్, హీరోయిన్ ఎవరైనా కానీ ఖచ్చితంగా అంత సీనియారిటీ, ఆ కంటిన్యూషను, ఆ బ్యాలెన్స్ అవి ఉన్నందుకు తప్పకుండా he deserves it అనమాట.
సార్, హిందూ దేశమే మోహన్ భగవత్ అదే పాట, క్షేత్రాల్లో ఇతరుల నిషేధమా?
ఇది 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 కూడా ఎక్కువ మంది మాట.